Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ హ్యాపీ makara Sankranti. ఈరోజు సంక్రాంతి రోజు అయితే చిన్నగా వేస్తున్నాను ముగ్గు. పిల్లలు ఉంచారు కలర్స్ వేసిన, అది కూడా కొద్దిసేపే ఉంచిరు ఆ రోజు వేసినా కూడా. వాళ్ళ కోసం అనేసి ఎక్కువ కలర్స్ వేయను, అవి కూడా మంచిగానే ఉండే కలర్స్. కాకపోతే మా ఓనర్ వాళ్ళు లేరు అనేసి కలర్స్ అన్నీ కింద వేసి ఉన్న కలర్స్ తోటి అయితే పైన వేసేసాను. కింద అయితే చాలామంది చూస్తారు, పైన ఎవరు చూడరు కదా అనేసి అయితే పైన కలర్స్.
ఫ్రెండ్స్, ఇవాళ మండే మా ఆవిడ ఎట్లాగో నీసు తినదని చెప్పేసి చికెన్ మటన్ తినదని ఇగో పూరీలు చేస్తా అని చనా మసాలా చేస్తున్నా ఫ్రెండ్స్. చనా మసాలా పిల్లలకు ఇక అందరు తింటారు. ఏంటిది నాన్న? జే అలబెట్టి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో పూరీలు అయితే అవుతున్నాయి. నేను పని అయితే ఇప్పుడే అయిపోయింది. వంట మా ఆయన చేస్తున్నాడు ఈరోజు. పూరీలు చేసిండు, కర్రీ కూడా చేసిండు. ఏంది
చనా మసాలా, చనా మసాలా.
చనా మసాలా అయితే వేసిండు శనగలతోటి. ఇగో నాకు పూరీలు కావాలంటే ఆకలి అవుతుందంటే ఏడుస్తారు. 11:30 అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ హ్యాపీ సంక్రాంతి. చెప్పు ఒకసారి,
హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
చెప్పు. హాయ్, హ్యాపీ సంక్రాంతి అని.
హాయ్, హ్యాపీ సంక్రాంతి.
వీళ్ళకి బొట్లు పెట్టి వీళ్ళని రెడీ చేయాలి. ఇంకా స్నానాలు పోసినా కానీ ఏం చేయలేరు ఇంకా. ఫైనల్గా అయితే కలర్స్ మొత్తం వేసిన తర్వాత నా ముగ్గు అయితే ఈ విధంగా ఉంది. ఇంకా సింపుల్గా అయితే ఈ విధంగా వేసాను. ఇంకా బయట కూడా అయితే ఇక అప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఆగమాగంగా చిన్నగా ముగ్గు అయితే వేసాను. నేను ముగ్గు వేస్తే మా పక్కన పిల్లలతో అయితే కలర్స్ నింపించాను. నేను నాకు కలర్స్ కూడా నింపేంత టైం లేకుండే వాళ్ళతో నింపించి అంత అప్పటికే నాకు 11:30 అయిపోయింది స్నానం కూడా చేసుకునేసరికి. ఇంకా మార్నింగ్ ఇల్లు తుడిస్తే మా ఆయన పూజ చేసిండు. ఆయన పూజ చేసి వంట స్టార్ట్ చేసిండు. ఇంకా ఇక్కడైతే చాలా మసాలానంట శనగలతోటి అయితే చేసిండు, బాగుంది కర్రీ మాత్రం. ఇక పిల్లలు అసలు ఆగట్లేరు, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటే మార్నింగ్ పాలు తాగి ఏం తినలే మార్నింగ్ నుండి. ఇక 11:30 అవుతుంది అప్పటికి. 11:30 అవుతుంటే అప్పటికి పిల్లలకి పెట్టేద్దాం, తర్వాత మేము తిందాం అనేసి అయితే ఇక మా ఆయన పూరీలు చేస్తున్నాడు. నేను చేస్తే కానీ పిల్లలకి పెట్టుకో అంటే నేను వచ్చేసి అయితే పిల్లలకి పెడుతున్నాను. కర్రీ మాత్రం బాగుందండి. ఇక పిల్లలైతే ముగ్గురు కూర్చొని తింటారు. వాళ్ళు తిన్న తర్వాత మేము తినేసాము. ఫస్ట్ టైం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఉన్నదంటే ప్రతి పండగ ఖచ్చితంగా పోతాము. నేను ఫస్ట్ టైం అయితే పండగకి వెళ్ళకుండా ఇక్కడైతే ఉన్నాము. కొంచెం పోవడానికి బస్సులలో ఇబ్బంది అవుతుంది, పిల్లలు కూడా మంచిగా ఉండట్లేరు. జర్నీ చేసి వస్తే లాంగ్ జర్నీ కదా, 200 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి పోయి వచ్చేసరికి జర్నీకి ఒకరోజు, పోవడానికి ఒకరోజు, రావడానికి ఒకరోజు పడుతుంది. ఇక అట్లా అనేసి పిల్లలు కూడా చాలా సిక్ అయిపోతారు, ఫీవర్ వస్తుంది రాగానే. మళ్ళీ బస్సులో పోతుంటే వామిటింగ్ చేసుకుంటారు. ఇది ఎందుకు ఇంత రిస్క్ అనేసి ఒక 2-3 డేసే కదా మళ్ళీ ఇంకెందుకులే అనేసి అయితే వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాము. కానీ మా అమ్మ వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు ఫోన్ చేసి, ఫస్ట్ టైం వెళ్ళకుండా ఉన్నాం. మళ్ళీ నేను ఒక్కదాన్నే ఆడపిల్లని, ఇక ముగ్గురు మా అన్న మా ఇద్దరు తమ్ముళ్ళు, మా అన్నకు కూడా మ్యారేజ్ అయిపోయింది. ఇంక వెళ్ళలేదు కదా, చాలా బాధపడుతుండు. మా అమ్మ మా నాన్న ఫోన్ చేసి అయితే ఇక పిల్లలకు కూడా అయితే సరే ఏం చేసి పెట్టలేదు, ఇంకా అప్పలు కూడా ఇక కొంచెం ఇబ్బంది ఉండే, ఇంట్లో టైట్ పొజిషన్ అయితే ఏం చేసి పెట్టలేదు. ఇక మా నాన్న అయితే పిల్లలకి ఏమైనా చేసినామని అడిగితే ఏం చేయలేదని చెప్తే ఇంటి నుండి అయితే డబ్బులు వేసిండు. ఇక ఒక 2000 వేసిండు, పిల్లలకి అప్పలు చేసి పెట్టు మాకు అన్నయ్యకు డ్రెస్ తీసుకో అనేసి అయితే. ఇక్కడైతే కర్రీ అయిపోయింది, తింటున్నాం. ఈ కర్రీ వచ్చేసి నాకు సిటీలో ఉన్నప్పుడు ఒక ముస్లిం అక్క ఉండేది, ఆ అక్క నేర్పించింది. అంటే ఆమె చేస్తుంటే మాకు స్మైల్ కోసం అనేసి ఎప్పుడు తీసుకొచ్చి ఇస్తుండేది. ఈ కర్రీ chole puri అనేసి ఇంకా పూరిని ట్రయాంగిల్ షేప్లో చేస్తుండేది, బాగా చేస్తుండేది, టేస్ట్ కూడా కర్రీ బాగుండేది. మా ఆయన కూడా బాగా చేసిండు మసాలా, ఫస్ట్ టైం చేసిండు, కాకపోతే చాలా బాగుంది. ఇక తిన్న తర్వాత సాయంత్రం అయితే కొంచెం పడుకొని లేచాను, ఎందుకు తలనొస్తుంటే కొంచెం పడుకున్నాను. ఇక పిల్లలకు అప్పలన్నీ వేద్దామనేసి ఈ మురుకులకు ఒక 2 కిలోలు, గారెలకు 1 కిలో పోసాను. తొందరగా పట్టించుకొని వస్తాడేమో చేద్దాం అనుకున్నాము, కాకపోతే అక్కడ పిండి పట్టే దగ్గర ఇక కొంచెం పండగ కదా, తీయడానికి లేట్ అయిపోయిందంట. పట్టడమే లేట్ అయిపోయింది, 8 వరకు తీసుకొచ్చిండు. ఇక అప్పుడప్పుడు వేయాలనేసి ఇక చేయలేదు, అక్కడ పెట్టేసాను. ఇక రేపు ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ వేస్తాడు మా ఆయన. ట్యూస్డే రోజు ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీ వేసిన తర్వాత ఈవినింగ్ చేద్దామనేసి ఇక పిండి పట్టించుకొస్తే అక్కడ పెట్టేశాను. ఇక మురుకులకైతే బియ్యము మినపప్పు అయితే వేయించి పోసాను. శనగపప్పు పోద్దామంటే అది పచ్చి ఉన్నది, ఎండబెట్టలేదు. ఇక ఇంట్లో కొంచెం శనగపిండి ఉన్నది, అది కలిపేసి చేద్దామనేసి ఈ విధంగా అయితే అన్నీ కలిపేసి కొంచెం ధనియాలు, జీలకర్ర, ఓమ ఈ విధంగా కలిపి పెట్టుకుంటే దాని కారపూసకు కూడా పనికొస్తుంది అనేసి అన్నీ కలిపేసి దాంట్లోనే కలిపేసి అయితే పిండి పట్టించేసాను. ఎప్పుడు వేసినా ఈ విధంగా వేసాను, బాగుంటాయి అండి టేస్ట్. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈ బాసనలు కూడా అన్నీ తోమేసుకొని సాయంత్రం ఇక bagara రైస్ చేద్దామనేసి అయితే చేస్తున్నాను. ఎప్పుడు పిల్లలకి రొటీన్గా పెట్టడం ఎందుకు అనేసి అయితే కొంచెం స్పెషల్ ఉంటుంది కదా అని ఇక bagara రైస్ అయితే చేస్తున్నాను. ఇక సాయంత్రమే మటన్ కర్రీ కూడా చేసిండు. మండే నేను తినను కదా, ఇక నా కోసం అయితే మార్నింగ్ చేసిందే కర్రీ ఉన్నది. ఇక వాళ్ళకైతే మటన్ కర్రీ చేసుకున్నారు. ఇక వాళ్ళు తింటారు మార్నింగ్. ఇక మార్నింగ్ చేసింది ఉంటే నేను తింటా, ఇక మటన్ ఉంటే వాళ్ళు తింటారు అనేసి ఇక కొంచెం bagara రైస్ వేస్తే బాగుంటుంది కదా టేస్ట్ అనేసి.
bagara గిన్నె ఉంది అమ్మ, ఏరా అది బా కనిపిస్తలేదు. రెండు ఆకులే, రెండయి కాడు.
ఇప్పుడు కడిగితే మళ్ళీ చిల్లుతుంది.
ఏం కాదు, నువ్వు మొన్న కూడా కడగకుండా వేసినావు, కడిగినా అన్నావు కదా, తెలుసు.
కడిగిన ఇప్పుడే కాదు చిల్లుతుంది అని అట్లనే వేసిన.
ఓకే.
క్యారెట్ కొత్త బియ్యం ఫ్రెండ్స్. ఆ కొత్త బియ్యం bagara అన్నం ఎట్లయితే ఏమో కానీ చేస్తున్నాయి. ఆ పాలు మీగడ రావండి కానీ అంతకన్నా మంచిగా వచ్చిందా? కానీ నీళ్ళు పోసినా సూపర్ వచ్చింది. మీగడ
మనకంత చిక్కగా లేవు.
మీగడ వచ్చిందా లేదా? మరి ఇప్పుడే తెచ్చినాడు, వేడి వేడిగా ఉండే పాలు కూడా.
కొంచెం పుదీనా కావాలి, కొత్తిమీర వాటర్ పోసి ఉప్పేనా.
ఎసరు భయ్ కోల్చి బరాబర్ ఎంత పోతావు? కోల్చేది ఏం లేదా?
బియ్యం ఏం కొలవలే నేను, అంటే కప్పుతోటే పోసిన.
పోయి మరి ఇంకేనే
కొత్త బియ్యం కదా, సరిపోతాయి సరిపోతాయి కొత్త బియ్యం కదా.
ఏ ఇష్టం. ఎసరు వచ్చింది. ధనాల పొడి ఇప్పుడు ఎత్తాను, అప్పుడే ఎత్తారు కానీ
ఇప్పుడే ఎత్తారు, ఎసరు మోసేటప్పుడే ఎత్తారు ధనియాల కూడా.
ఎసరు వచ్చింది ఫ్రెండ్స్. బియ్యం వేస్తున్నది. ఆ బియ్యం వేసేది అయితే ఎప్పుడు అడ్డం పెట్టు, కెమెరాకి అడ్డం పెట్టి చేయి పెట్టి ఎత్తది.
మరి ఎట్లా చెయ్యను, చెయ్యటే ఉంటుంది.
ఎందుకు అడ్డం వస్తుంది? గంజి మొత్తం వంపనే లేదు నీళ్ళ. మెత్తగా అయిపోయి
అప్పలు కూడా చేయాలి ఫ్రెండ్స్, అసలు ఈరోజు చేద్దాం అనుకున్నా,
ఈరోజు అప్ప చేద్దామంటే పిండి పెట్టి నేనేమో నాకు అనుకోలేదు, ఇవ్వాలనుకుంటే
డబ్బులు లేకుండే. మా నాన్న పిల్లలకు అప్పలు చేసి పెట్టాను. ఏమైతే
ఇక అనేసి అయితే మూత పెట్టేశాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా కూడా అంత ఎట్లనే ఉంది. ఫస్ట్ టైం ఇక్కడ వేసుకుంటున్నాం కదా, పిల్లలు అయితే కొంచెం ఇక్కడ ఎగ్జిబిషన్ పడ్డదంట, తీసుకోమనేసి చాలాసేపు ఏడ్చిర్రు. ఈవినింగ్ కొద్దిసేపు అట్లా తిప్పుకొని వచ్చిండే. ఎగ్జిబిషన్కి అయితే ఏం తీసుకోపోలేదు, ఒక్కరికి తీసుకోపోతే 50 రూపీస్ అంట. ఇక అందరం పోతే కనీసం 300 ఒక 500 కావాలి. ఇక కొంచెం టైట్ పొజిషన్ ఉందనేసి అయితే వెళ్ళలేదు మేము. ఇక్కడైతే అన్నం అయితే అయిందండి, చాలా మంచిగా అయింది అన్నము. ఇక కొత్త బియ్యం ఎట్లయితుందో అనుకున్నాను, కాకపోతే ఇక వాటర్ కొంచెం తక్కువ వేయడం వల్ల పలుకు కూడా ఏం లేదు, మంచిగా ఉంది. టేస్ట్ కూడా బాగా అయింది, పిల్లలు కూడా మంచిగా తిన్నారు. ఇంకా పిల్లలు టీవీ పెట్టుకున్నారు, డోరా బుజ్జి పెట్టిర్రు. అసలు ఇంట్లో ఏ పని చేసుకొని ఇస్తలేరు. నన్నైతే వీడియో తీసుకోవడానికి
ఇంకేమంటావు సార్ ఉండని మూత పెట్టు.
అయిపోయింది ఫ్రెండ్స్ bagara రైస్. కొత్త బియ్యం ఎట్లయితుంది అనుకున్నా కానీ మంచిగా అయింది, కంప్లీట్ అయిపోయింది.
కూల్ డ్రింక్ తేలేదు, ఇప్పుడు తీసుకొచ్చిన.
మజా పొద్దున్నే తెచ్చిన, తాగలేదు. మధ్యాహ్నం తెచ్చిన మజా తీసుకొని తాగలేదు. ఇక పిల్లలు తాగుతారు. ఇక పిల్లలు, నేను ఒక్క బీర్ తెచ్చుకున్నా, వాళ్ళకు మజా తాగుతారు.
ఇక్కడైతే వంట అయిపోయింది. 8:30 అయిపోయింది అప్పటికి. ఇక తింటున్నాం మేమైతే. ఇక మా కన్నయ్య అయితే కూర బాగుంది అనేది చెప్తున్నాడు. ఇక అందరం కూర్చొని అయితే తింటున్నాము. ఆ టీవీ పెట్టిరు, మార్నింగ్ లేచిన కానుండి మొదలు పెడితే నైట్ పడుకునేంతవరకు ఆ టీవీ పెట్టుకొని కూర్చుంటారు. నేను వీడియో తీసుకున్నా కూడా ఇగో ఆ డిస్టర్బెన్స్ వస్తుంది అనేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను నేను. ఇక మేము అందరం అయితే కూర్చొని తింటున్నాము. ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.